అందరికీ నమస్కారం. Welcome back to Kiraak Vantalu. Tholi Ekadashi రోజున జొన్నలతో జొన్న ప్యాలలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. జొన్న ప్యాలలను ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలో ఒక కప్పు జొన్నలను వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడగడం వల్ల దీంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఇలా జొన్న పేలాలు ప్రిపేర్ చేయడానికి ఇక్కడ తెల్ల జొన్నల్ని తీసుకున్నాను. పచ్చ జొన్నల్ని వాడే వాళ్ళు వాటితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని వాటర్ పోసుకొని వాటర్ మరుగుతున్నాయి అన్నప్పుడు కడిగి పెట్టుకున్న జొన్నల్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఎక్కువగా ఉడికించే అవసరం లేదు. ఇలా ఒక పొంగు వచ్చింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ పైన వేసి ఇలా పల్చగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని ఒక నాలుగైదు గంటల పాటు ఆరనివ్వాలి. ఇవి పూర్తిగా డ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉన్న కడాయిని పెట్టుకొని జొన్నల్ని కడాయిలో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని జొ ఇలా కలుపుకుంటూ జొన్నలు వేడెక్కేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ప్యాలాలు రావడం స్టార్ట్ అయినప్పుడు స్టవ్ని చిన్నగా పెట్టుకొని మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉంటే చక్కగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి వేసుకొని చూడండి ఎంత బాగా వచ్చాయో. ఒక మిక్సీ జాడి తీసుకొని దీనిలో జొన్న పేలల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా జొన్న పేలలని మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీలో హాఫ్ కప్పు పుట్నాల పప్పు, ఒక నాలుగైదు ఇలాచిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక కప్పు జొన్నలకి రెండు కప్పుల బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీనిని కూడా మనం మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా పొడిలాగా చేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. జొన్న pelala pindi రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జొన్న పేలాల పిండితోనే లడ్డూలను కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. లడ్డు కోసం నేను ఇక్కడ బాదం, పల్లీలు, నువ్వులని నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను. అలాగే ఎండు ఖర్జూరాలు, ఎండు కొబ్బరిని తీసుకున్నాను.
ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకొని అలాగే మనం ఇంతకుముందు జొన్న పిండిని చేసుకున్నాం కదా, ఒక కప్పున్నర వరకు ఈ పిండిని కూడా దీంట్లోనే వేసి ఇదంతా కూడా ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చూడండి, ఇలా బరక బరకగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల నెయ్యిని వేసి ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి. అంతే అండి, జొన్న పేలల పిండితో రెండు రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినట్టే.
మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.